నంద్యాల సబ్ రిజిస్టర్ సస్పెన్షన్ వ్యవహారం వివాదంగా మారింది కోర్టు వివాదంలో ఉన్న ఇంటిని రిజిస్టర్ చేశారంటూ సబ్ రిజిస్టర్ సత్తార్ పై సస్పెన్షన్ వేటుపడింది తమ ఆస్తిపై కోర్టులో స్టే ఆర్డర్ లేదంటూ సాక్ష్యాలతో ఇంటి యజమానులు మీడియా ముందుకు వచ్చారు స్టాంప్ అండ్ రిజిస్టర్ డిఐజీకి తమ అన్న ధౌల తప్పుడు ఫిర్యాదు చేశారంటూ ఆరోపిస్తున్నారు ఇంటి యజమాని కరీముల్లా మాట్లాడుతూ విచారణ చేయకుండా సబ్ రిజిస్టర్ పై చర్యలు తీసుకుంటున్నారన్నారు తప్పుడు ఫిర్యాదు చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు పేరు కరిమల్లా ప్రొద్దుటూరులోనే ఒక ఆస్తిని కొనేటి కాలవల కాలలో ఇరవై మూడు డాష్ మూడు వందల అరవై ఆరు ఆస్తిలో లేని స్టే ఆర్డర్ను ఉందని చెప్పేసి ప్రొద్దుటూరులో ఉండే ఎంసీ మహబూబ్ దౌలా ఒక తప్పుడు మనిషి ఒక తప్పుడు కంప్లైంట్ ఇచ్చి లేని స్టే ఆర్డర్ను ఉందని చెప్పేసి అధికారులను పక్క దోవ పట్టించి ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అయిన అబ్దుల్ సత్తార్ నంద్యాల సబ్ రిజిస్టార్ గారి సస్పెండ్ కారణమైనారు అసలు దాంట్లో ఎలాంటి సస్పెన్షన్ ఆర్డర్ ఇది స్టే ఆర్డరే లేదు దాంట్లో ఉన్న పోయి ఇదే విషయాన్ని ఉన్నతాధికారులకు పోయి మొత్తం విన్నవించాము మొత్తం వివరించి చెప్పారు వాళ్ళు దీని దీని మీద సరైన ఇది విచారణ చేయకుండా ఏకపక్షంగా ఆయన సస్పెండ్ చేశారు సో దీని మీద మళ్ళీ సరిగా విచారించి ఇది చేయాల్సిందిగా కోరుతున్నాము దీంట్లో అసలు ఇది తప్పుడు సమాచారం ఇచ్చిన దౌల ఈ ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్ర అయిన రామదాసు కడప డిఆర్ అయిన పివిఎన్ బాబు గారు సరైన విచారణ చేయకుండా ఏకపక్షంగా లేని స్టే ఆర్డర్ ఉందని చెప్పేసి ఈ సార్ సస్పెండ్ సస్పెండ్కు కారణమైనారు సో దయవుంచి అధికారులు దీని మీద సరైన విచారణ చేసి ఈ మహబూబ్ దౌలా అనే అతనికి ప్రొద్దుటూరు సబ్ రిజిస్టార్ రామదాసు మరియు డిఆర్ పిఎన్ బాబు గారికి ప్రభుత్వము మరియు అధికారులు కఠిన చర్యలు చట్టపరంగా తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము మీకు జరిగిన అన్యాయం పైన ఉన్నతాధికల దృష్టికి తీసుకెళ్లారా లిఖితపూర్వకంగా రాసి చెప్పారా మేము లిఖితపూర్వకంగా తాడేపల్లిలోని ఇది ఐజీ ఆఫీస్కు వెళ్ళేసేసి కమిషనర్ ఆఫ్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వారికి మరియు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వారికి మొత్తం అంతా జరిగిన విషయం అన్ని అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఇవ్వడం జరిగింది వాళ్ళు మా డాక్యుమెంట్స్ అన్ని చూసి పరిశీలించి దీనిలో ఏం లేదు మా కింది స్థాయి అధికారులు ఏదో పొరపాటు పడినట్టున్నారని చెప్పి వాళ్ళకు మామందరిని ఫోన్ చేసి కొద్ది విచారించి తగు విధంగా ఇచ్చేసి సబ్ రిజిస్టార్ గారికి రివోక్ సస్పెన్షన్ ఆర్డర్ రివోక్ చేయాల్సిందిగా వాళ్ళు చెప్పారు సో వాళ్ళు విచ సరైన విచారణ చేసి వాస్తవాలను మొత్తం అన్నీ చూసి గమనించి మా దగ్గర ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి మమ్మల్ని పిలిచిన మేము కూడా విచారణగా హాజరవుతాము ఇవన్నీ చూసి మా దగ్గర ఉన్న పక్క రికార్డును వాళ్ళు ఈ అనవసరంగా దాని మీద రాద్ధాంతం చేస్తున్నారు మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి అన్ని రికార్డులు కదా అన్ని డాక్యుమెంట్లు పర్ఫెక్ట్గా కోట్ల వివాదాలు వేరే వేరే ఈ అసలు దౌలాకు ఈ ఆస్తికి ఎలాంటి సంబంధమే లేదు అసలు అతను ఒక అలిగేషన్ మంచి ఫోర్ ట్వంటీ లిటిగేషన్ మనిషి అతను ఎప్పుడు వివాదాల్లోకి వెళ్తుంటాడు ఈ మనిషే మొత్తం అంతా ఇది చేసి లేని స్టే ఆర్డర్ ఉందని చెప్పేసి తప్పుడు సమాచారం అధికారులను కూడా తప్పుదోవ పట్టించినాడు మీకేం కావాలి ఇప్పుడు మాకు వచ్చేసేసి మా మా రికార్డు మా డాక్యుమెంట్ అన్ని పరిశీలించండి పరిశీలించి చూసి మాది పర్ఫెక్ట్ ఉన్నాయి సో దీని మీద స్టే ఆర్డర్ కూడా ఎలాంటి స్టే ఆర్డర్ కూడా లేదు స్టే ఆర్డర్ ఇరవై మూడు రెండు వేల పదహైదులోనే ఎక్స్పైర్ అయిపోయింది లేని స్టే ఆర్డర్ ఉందని చెప్పిన ఈ సబ్ రిజిస్టార్ ప్రొదుటూరు సబ్ రిజిస్టార్కు ఈ షేక్ మహబూబ్ దౌలాకు మరియు కడప డిఆర్ఏ వీళ్లకు సరైన విచారణ చేయకుండా సస్పెన్షన్ చేసిన వాళ్ళ మీద ప్రభుత్వము కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం